నమస్తే అండి. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోరమైనటువంటి ఓటమిని చవిచూసింది. పదకొండు అసెంబ్లీ స్థానాలకు పరిమితం అయిపోయింది. అయితే అక్కడి నుంచి మొదలుకొని ఇప్పుడు ఎనిమిది మాసాల వరకు కూడా కూటమి ప్రభుత్వం వచ్చింది. ఎనిమిది మాసాల వరకు కూడా వైసీపీలో నుంచి వెళ్ళిపోవడమే, వలసలు వెళ్ళిపోవడమే. ఎమ్మెల్సీలు వెళ్ళిపోయారు, రాజ్యసభ సభ్యులు నలుగురు వెళ్ళిపోయారు, ఇంకో ముగ్గురు అదే త్రోవలో ఉన్నారు అనేటటువంటి ప్రచారం అయితే ఇప్పుడు జరుగుతోంది. ఇట్లాగా వైసీపీలోంచి వెళ్ళిపోవడమే. కానీ కొలది కాలంలోనే ఎనిమిది మాసాలు గడిచేసరికే వైసీపీలోకి ఇప్పుడు వలసలు క్యూ కడుతున్నాయని కూడా చెప్పవచ్చు ఒక విధంగా. మొట్టమొదటిగా మంత్రి, మాజీ మంత్రి, కాంగ్రెస్ నేత శైలజానాథ్ వైసీపీలోకి రావటం, అలాగే ఇంకో మరో చేరిక కూడా ఇప్పుడు పన్నెండో తారీఖున జరుగుతుంది అని అనుకుంటున్నటువంటిది గాలి మాజీ మంత్రి గాలి ముద్దు కృష్ణనాయుడు గారి చిన్న కుమారుడు గాలి జగదీష్ ప్రకాష్, ఆయన వైసీపీలోకి ఈ పన్నెండో తారీఖున చిత్తూరు ఉమ్మడి జిల్లా నగరి నియోజకవర్గం నుంచి వస్తున్నారన్నటువంటి సమాచారం అయితే వస్తుంది. అయితే ఇప్పుడు నగరి నియోజకవర్గంలో రోజా గారు ఉన్నారు. ఆ రోజా గారు ఆ విధంగా రోజా గారిని అంగీకరింప చేసి రోజా గారిని ఒప్పించి పార్టీలోకి తీసుకొచ్చి ఇద్దరు కలిసి పనిచేసేటటువంటి విధంగా ఇప్పుడు ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయని సమాచారం. అయితే గాలి ముద్దుకృష్ణమనాయుడు గారు చిన్న కుమారుడు కూడా ఆయన వైసీపీలోకి వచ్చేటటువంటి విధంగా ఫిక్స్ అయినటువంటి దీనిగా ఇప్పుడు రెండో చేరికగా చెప్పుకోవచ్చు. వైసీపీ ఓటమి చెందిన తర్వాత, భారీ ఓటమి చెందిన తర్వాత ఎనిమిది మాసాల కాల వ్యవధిలోనే ఇంకా నాలుగున్నర సంవత్సరాల పరిపాలన ఉంది కూటమి ప్రభుత్వం. అయినా కానీ ఇప్పుడు వస్తున్నారంటే ఇంకా రెండు మూడు సంవత్సరాలతో తరువాత ఇంకా ఏ విధమైనటువంటి చేరికలు వస్తాయి, ఎంత భయంకరమైనటువంటి చేరికలు వైసీపీలోకి వస్తాయి అన్నది కూడా ఆలోచించాల్సినటువంటి విషయమే. నమస్తే.